మరి ఒకసారి ఈనాటి క్రిస్మస్ వేడుకకు మా ఆంధ్ర famous Tenali S Mastan musical full band party వారిని ఆహ్వానించినటువంటి ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం సంఘస్థులకు, సంఘ పెద్దలకు, స్త్రీల సమాజం వారికి, యవ్వనస్తులకు, గ్రామస్తులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు దైవజనులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాము. మరి ఒకసారి మా ఆర్గనైజర్ షేక్ బాజీరాణి గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you very much.
మరి అన్నయ్య గారు శాలువాలతో సన్మానం చేయడానికి ఏర్పరుస్తున్నారు. సో కొంచెం అందరు మరి హుషారుగా చప్పట్లు కొట్టాలి. అందరికీ happy Christmas, happy Christmas, happy happy Christmas,
Merry merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas. మరి ఒకసారి ఈ Munipalli Andhra evangelical Lutheran సంఘం వారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాము.
Thank you, thank you so much.
సంఘస్థులకు, సంఘ పెద్దలకు, స్త్రీల సమాజం వారికి, యవ్వనస్తులకు, ప్రతి ఒక్కరికి. కీబోర్డు పెట్టు.
అందరూ ఒకసారి ఎత్తే.